500 సంవత్సరాలుగా రామ మందిరం గురించి రామ భక్తులందరూ వెయిట్ చేస్తున్నారు. రామ భక్తులే కాదు, యావత్ ప్రపంచం అంతా కూడా రామ మందిరం గురించి వెయిట్ చేస్తుంది. ఎన్నో తగాదాలు, ఎన్నో వివాదాల తర్వాత ఇప్పుడు రామ మందిరం మనకి రాబోతుంది. జనవరి 22వ తేదీన రామ మందిరం మన అందరి ముందుకు రాబోతుంది. అందరి దర్శనార్థం రామయ్య అక్కడ కొలువు తీరబోతున్నాడు. మరి ఆ రామ మందిరానికి సంబంధించి హైదరాబాద్ ఒక పేరు, ప్రత్యేక పేరునే అక్కడ లిఖించుకుందని చెప్పుకోవాలి. అక్కడ జరిగే ప్రతి వుడ్ వర్క్ ఏదైతే ఉంటుందో అది మన హైదరాబాద్ నుంచే వెళ్ళాయన్నమాట. మన హైదరాబాద్ అనురాధ టింబర్స్ వాళ్ళు అక్కడ రామ మందిరానికి సంబంధించిన తలుపులు, ద్వారాలు, అలాగే లోపల ఉండే ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా కూడా ఏదైతే కలపతో చేస్తారో అదంతా కూడాను అనురాధ టింబర్స్ వాళ్ళే చేశారనమాట. సో ప్రస్తుతం మనం హైదరాబాద్లో ఉన్న అనురాధ టింబర్స్లో ఉన్నాము. ఇక్కడ మనతో పాటు కిరణ్ కుమార్ చదలవాడ గారు మనతో పాటు ఉన్నారు, అనురాధ టింబర్స్ చైర్మన్. ఆయన్ని అడిగి అసలు ఇక్కడ వాళ్ళకి అలా ఆ కాంట్రాక్ట్ ఎలా వచ్చింది, అసలు అంత ఖ్యాతి కలిగిన ఆ ద్వారాలు కానీ, ఆ చుట్టూ ఉన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ తయారు చేయడానికి ఎంత టైం పట్టింది, ఇవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. నమస్తే కిరణ్ గారు.
నమస్కారం అండి.
ఇప్పుడు రామ మందిరంకి సంబంధించి కంప్లీట్ వుడ్ వర్క్ అంతా మీకే వచ్చింది, ఎలా అనిపిస్తుంది?
మా కంపెనీ అనురాధ టింబర్స్ ఇంటర్నేషనల్ అండి. మా చైర్మన్ చదలవాడ తిరుపతిరావు మా ఫాదరు, మేనేజింగ్ పార్ట్నర్ మా బ్రదర్ చదలవాడ శరత్ బాబు. మా కంపెనీ ఇంతకుముందు యాదగిరిగుట్ట దర్వాజాలన్నీ చేసిందండి.
ఓకే.
ఈ మధ్యకాలంలో యాదగిరిగుట్ట కూడా చేసాం.
యాదగిరిగుట్ట కూడా చేశారా సార్?
యాదగిరిగుట్ట ఈ మధ్యకాలంలో కట్టిన పెద్ద టెంపుల్. అంతేకాక మేము చాలా ఆర్ట్ వర్క్స్ చేస్తాం. In the sense Anantha Padmanabha Swamy sculpture కూడా చెక్కాము, రాముడి బొమ్మ కూడా ఒకటి చెక్కుతున్నాము. సో మేము టెంపుల్ డోర్స్లో ఆ క్వాలిటీ ఆఫ్ వుడ్ కానీ, ఆ నాలెడ్జ్ కానీ, ఆ స్కిల్ కానీ మా టీంకి అండ్ మా కార్పెంటర్స్, మా కార్వర్స్ అందరూ తమిళనాడు లో మహాబలిపురంలో మా కుమారస్వామి రమేష్ తపతి అని వుడ్లో ఫైన్ ఆర్ట్ స్కల్ప్చర్ అనమాట. 6 years course చేశాడు అతను.
ఓకే.
అతను చాలా టెంపుల్స్కి వర్క్ చేశాడు, రామేశ్వరం టెంపుల్కి వాటికి వీటికి. మా అనురాధ టింబర్స్కి ఎల్ఎన్టీ కాంట్రాక్ట్ ఇచ్చింది for making all doors and allied buildings కూడా.
okay.
Door frames around 100 door frames చేసాము. మెయిన్ టెంపుల్లో 18 డోర్లు తయారు చేసేసాము. అవన్నీ ఇప్పుడు ఈ జనవరి 1వ తారీఖు నిన్నటి నుంచి they started fitting. మా టీం అంతా ఇప్పుడు డోర్లన్నీ బిగిస్తున్నారు టెంపుల్ లోపల.
ఓకే.
సో ఒక 1 వీక్లో మొత్తం పని అయిపోతుంది. సో దీని తర్వాత ఇది ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే, గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే. దీని తర్వాత ఫస్ట్ ఫ్లోర్ వస్తుంది.
ఓకే.
ఫస్ట్ ఫ్లోర్ డోర్లు ఇప్పుడు తయారు చేయబోతున్నాం ఓపెనింగ్ తర్వాత. దాని తర్వాత సెకండ్ ఫ్లోర్, దాని తర్వాత చుట్టూతో ఉన్న ఎలైడ్ బిల్డింగ్స్. సో అన్ని డోర్లు మేమే చేస్తున్నాం అన్నమాట.
ఓకే.
సో ఇప్పుడు ఫేజ్ 1 కంప్లీట్ అయిపోయింది, ఫేజ్ 2 కంప్లీట్ చేయాలి.
సో మా కంపెనీ స్పెషలిస్టులు ఈ వుడ్ వర్క్లో కానీ వుడ్లో కానీ చాలా నాలెడ్జ్ ఉంది మా కంపెనీకి. చాలా టెక్నికల్ ఎక్స్పర్టైజు, చాలా స్కిల్. సో అవన్నీ మాకు ఉన్నాయి కాబట్టి మాకు ఈ అవకాశం దొరికింది. అంతకుముందు మేము ఒక వుడెన్ మోడల్ చేసాం అయోధ్యలో. మందిరం మొత్తం ఎలా రాబోతుంది అనేది ఒక మోడల్ వుడ్తో చేసి 2 years back అయోధ్యలో టెంపుల్, ఇప్పుడున్న టెంపరీ టెంపుల్ ఒకటి పెట్టారు. ఆ వెళ్ళే దారిలో ఇన్స్టాల్ చేశారు టెంపుల్ ఎలా ఉండబోతుంది.
అంటే మీరు ఈ నమూనాను బట్టి చూసి ఈ నమూనా ఇలా ఉంటుంది అని చెప్పిన తర్వాత మీకు ఆ టెండర్ రావడం జరిగిందా? లేకపోతే మీకు వచ్చిన తర్వాత మీరు నమూనాను సబ్మిట్ చేశారా?
అంటే మమ్మల్ని ఇంటర్వ్యూ చేశారండి, చాలామందిని కూడా వాళ్ళు ఇంటర్వ్యూ చేశారు. ఇప్పుడు అంత ప్రతిష్టాత్మక మందిరం కట్టేటప్పుడు వాళ్ళకి పని బాగా తెలిసిన వాళ్ళకే ఎవరైనా ఇస్తారు. మా ఎక్స్పీరియన్స్, మా క్వాలిటీ ఆఫ్ వర్క్, మా పాస్ట్ వర్క్స్, అంతకుముందు మేమేం చేసాం, మా స్కిల్లు, ఇవన్నీ చూసి L&T మమ్మల్ని సెలెక్ట్ చేసి మాకు ఈ వర్క్ ఇచ్చిందండి.
ఇది చెయ్యటానికి ముందు ఇంత కలప పడుతుంది, ఇంత టైం పడుతుంది అని చెప్పి మీరు ముందే టెండర్ వేసుకుంటారు. ఆ టెండర్‌కి సంబంధించి అంటే ఎంతవరకు కలప పట్టింది మీకు? ఎన్ని రోజులు ఈ పని అనేది సాగుతుంది?
ఇప్పుడు 6వ నెలలో మొదలు పెట్టామండి. కలప మట్టం బలార్షా నుంచి తీసుకున్నారు.
ఏ కలప సార్ అది?
Ballarshah teak wood.
Okay.
So బలార్షాలో would మొత్తం సెలక్షన్ మొత్తం మా టీమే. ఆ సామిల్లో కూడా మా టీమే పనిచేసింది. How to process అనే దానిలో కూడా మేమే ఇన్వాల్వ్ అయ్యాం. తర్వాత వుడ్ సెలక్షన్ బలార్షాలో అయిపోయింది. దాని నుంచి సీజనింగ్ చేసాము. సీజనింగ్ చేసి అక్కడి నుంచి అయోధ్య తీసుకెళ్ళి అక్కడ మేము మిషనరీ సెటప్ చేసాం. మొత్తం ఫ్యాక్టరీ సెటప్ చేసాం. సెటప్ చేసి ఫ్యాక్టరీలో అన్ని డోర్లు తయారు చేసాము.
ఓకే.
సో ఆ తయారు చేసిన డోర్లన్నీ మా టీం ఉండి ఇన్స్టాల్ చేస్తాం. సో అది కూడా ఒకసారి ఇన్స్టాల్ చేస్తే పర్మనెంట్గా ఉండాలి కాబట్టి అన్ని కేర్లు తీసుకుంటున్నాం. ముందు ఒకసారి ఇన్స్టాల్ చేసి డ్రై ఫిట్ చూసుకొని, దాని తర్వాత కాపర్ వేసి కాపర్తో కూడా ఫిట్టింగ్ సరిగ్గా ఉందా లేదా చూసుకొని ఫైనల్గా గోల్డ్తో ఇన్స్టాల్ చేస్తాం.
అంటే ఏంటి, ఒక కలపతో కాకుండా దాని మీద పైపూత కూడా మీరే ఏర్పాటు చేస్తున్నారా?
లేదండి, ఆ పైపోటు వేరే కంపెనీ చేస్తుంది.
ఓకే.
సో కలపతో డోర్లన్నీ మేము చేసాము. కాకపోతే పైపోత మేము చేసిన డోరు మీదే వాళ్ళు మెజర్మెంట్స్ తీసుకొని వ్యాక్స్తో దాని మీద కాపర్తో తయారు చేసి కాపర్ మీద గోల్డ్ కోటింగ్ వేస్తున్నారు.
ఓకే. అంటే ఆ లోపల ఇప్పుడు మీరు ఆ వుడ్ వర్క్‌కి ఆ డిజైన్స్ అవన్నీ ఉంటాయి కదా! మీరు అవి ఏ శాస్త్రాల ప్రకారం తీసుకున్నారు?
అది నగారా స్టైల్లో చేసాం మేడం. అది మేము కాదు, ఆర్కిటెక్ట్ సోంపూర అని ఆయన ఫస్ట్ టెంపుల్ గీసిన ఆయన, వాళ్ళు ఇచ్చిన డ్రాయింగ్స్ ప్రకారం మేము ఎగ్జిక్యూట్ చేసాము.
ఓకే. నగారా స్టైల్.
నగారా స్టైల్.
ఎన్ని రోజులు టైం పట్టింది?
ఓ 6th మంత్లో స్టార్ట్ చేసాం, 6 మంత్స్లో కంప్లీట్ చేసాము.
ఓకే.
దానిలో బ్లెస్సింగ్ ఎలిఫెంట్స్, సో వేరే పుత్లి అని చెప్పి డాన్సింగ్ ఫొటోసు, డాన్సింగ్ స్కల్ప్చర్సు, తర్వాత జాలి పిల్లర్సు, తర్వాత లతలు, అల్లికలు, ఫ్లవర్సు, ఇవన్నీ కూడా మన సెంట్రల్ మండప్ డోర్స్ ఉన్నాయి.
హ్మ్. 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 నగర స్టైల్ అంటే మనకి మొఘల్ స్టైల్స్ ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి.
అదేం లేదండి, ఆ ఇన్ఫ్లుయెన్స్ కొంత ఉండొచ్చేమో కానీ.
హ్మ్.
సో ఇప్పుడు సౌత్ ఇండియాలో వేరే స్టైల్ ఉంటుంది, సో నార్త్ ఇండియాలో వేరే స్టైల్ ఉంటుంది.
హ్మ్. ఓకే.
వాళ్ళు ఇచ్చిన డ్రాయింగ్ల ప్రకారం మేము ఎగ్జిక్యూట్ చేయటమే. సో మా రోల్ ఓన్లీ వాళ్ళు ఇచ్చిన డ్రాయింగ్ని బెటర్గా ఎగ్జిక్యూట్ చేయటం, బెటర్గా స్కల్ప్ చేయటం, బెటర్గా కార్వ్ చేయటం, అలాగే stability of wood, joinery, so nails వాడకుండా, సో ఇవన్నీ చేయటానికి మా టీం అక్కడ పనిచేసిందండి.
హ్మ్. ఓకే. ఇప్పుడు తపతులు ఉన్నారు అని చెప్పారు గదా! ఒక తపతి తమిళనాడు నుంచి ఒక తపతి వెళ్లారు అని చెప్పారు.
స్థపతి.
మరి ఆయన కింద ఇంకా ఎంతమంది వర్కర్స్ ఉన్నారు?
చాలామంది అండి. ఇప్పుడు అది ఒక టీం అండి.
హ్మ్.
కార్వింగ్ ఒక టీం చేస్తుంది, కార్పెంటరీ, జాయినరీ ఒక టీం చేస్తుంది, దాని తర్వాత పాలిష్ ఒక టీం చేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదే మల్టిపుల్ టీమ్స్ కలిసి చేయాలన్నమాట.
ఓకే.
సో అన్ని రకాల టీంలు మా స్టాఫ్ ఉన్నారు.
హ్మ్.
సో అన్ని రకాల కోఆర్డినేషన్, అన్ని రకాల టీము అక్కడ ఫ్యాక్టరీలో తయారు చేస్తున్నారు.
హ్మ్.
As and need L&T, Tata consultancy, trust members monitor చేస్తున్నారు.
ఓకే.
సో డోర్లు అయినాక వాళ్ళు వచ్చి చూడటం. సో ఇప్పుడు దాకా కాంప్లిమెంట్స్ తప్పితే కంప్లైంట్స్ రాలేదు.
ఓకే.
సో చాలా బాగా చేసామన్నమాట వర్క్. మేము కూడా చాలా సాటిస్ఫై అయ్యాము. సో టెంపుల్ కంప్లీట్ అయ్యేదాకా మాకు ఈ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, మేము కంటిన్యూస్గా పనిచేస్తాం.
హ్మ్. ఓకే. అంటే యాదగిరిగుట్ట పనితీరు చూసి, యాదగిరిగుట్టలో మీరు చేసే పనితీరుని చూసి మీకు ఈ అవకాశం వచ్చిందని చెప్పారు కదా! సో యాదగిరిగుట్టకి మీకు అవకాశం ఎలా వచ్చింది?
యాదగిరిగుట్టలో టెండర్ వేశారండి కిషన్ రావు గారు.
హ్మ్.
సో అక్కడ కూడా మా క్వాలిఫికేషను, మా పాస్ట్ వర్క్, మా కంపెనీ అంటే అనురాధ టింబర్స్ అనేది very old company అండి.
హ్మ్. పాస్ట్ వర్క్స్ ఏమేం చేశారు? Okay.
So we are very well established company. So father, మా గ్రాండ్ ఫాదర్ నుంచి ఉంది. సో అంతకుముందు మేము చాలా టెంపుల్స్కి ధ్వజస్తంభాలు ఇచ్చాము, టెంపుల్స్కి వుడ్ ఇచ్చాము.
హ్మ్. హ్మ్.
సో అందుకని చెప్పి స్కందగిరి టెంపుల్కి ఇచ్చాము.
ఓకే.
స్కందగిరి టెంపుల్కి కూడా మేము వుడ్ మేమే ఇచ్చాము అనమాట.
ఓకే. ఓకే. హుహు.
సో దాని తర్వాత యాదగిరిగుట్ట మాకు అవకాశం వచ్చింది. బాగా టైం లైన్ ప్రకారం ఎగ్జిక్యూట్ చేసాం. ఇప్పుడు కూడా మీరు చూడవచ్చు, పెద్ద పెద్ద డోర్లు అయ్యి.
హ్మ్. అవును.
సో యాదగిరిగుట్ట తర్వాత అయోధ్య వచ్చింది. అయోధ్యలో మేము మోడల్ చేసాము, మోడల్ టైంకి ఎగ్జిక్యూట్ చేసాము.
హ్మ్. హ్మ్.
So everybody wants someone who is experienced, who takes responsibility.
Yes.
So అందుకని మేము కూడా మా కంపెనీ పేరు పోగొట్టుకోలేం కాబట్టి మేము కూడా బాధ్యతగా చేస్తాం చేసాం.
ఓకే.
సో అవకాశం రావటం అదృష్టం అనే అనుకుంటాను నేను. God's gift, God's blessing.
ఓకే అండి. Thank you. Thank you very much. చూసారు కదా! మాకు ఈ అవకాశం రావడం చాలా అద్భుతంగా మేము ఫీల్ అవుతున్నాము. అదే విధంగా ఇక్కడ ఏదైతే మేము ఎగ్జిక్యూట్ చేస్తున్నామో మా పనితీరు యాదగిరిగుట్టలో చూసారు. అది చూసిన తర్వాత యాదగిరిగుట్టకు ముందు కూడాను హైదరాబాద్‌లో చాలా టెంపుల్స్ మేము ఎస్టాబ్లిష్ చేసాం. ఎస్టాబ్లిష్ చేసిన దాని తర్వాత మాకు ఈ అవకాశం వచ్చి ఇప్పుడు నేషనల్ వైడ్‌గా కూడాను అనురాధ టింబర్స్‌ని మేము ఎగ్జిక్యూట్ చేయగలుగుతున్నామని చెప్తున్నారు. మరొక అంశంతో మీ ముందుకొస్తాం. Stay with us.